పిఠాపురం పిఠాపురం మనకు ఒక బ్రాండ్ క్రియేట్ అయిపోయిందని తెలుసు. నిజంగా పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం మీద ఎంత బలమైన దృష్టి పెట్టారు అంటే ప్రపంచవ్యాప్తంగా పిఠాపురం మారుమోగిపోయింది పవన్ కళ్యాణ్ గారి గెలుపుతో. కానీ ఈసారి ఆయన అభివృద్ధితో కూడా దేశానికి పవన్ కళ్యాణ్ గారు తన నియోజకవర్గాన్ని ఒక అద్భుతమైనటువంటి వేదికగా చూపించబోతున్నట్టుగా తెలుస్తోంది. నిజంగా మనం కూడా చాలా వీడియోలో అనుకున్నాం, పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం నియోజకవర్గంలో వాళ్ళ నా అక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఏది కావాలంటే అది తలుచుకుంటే చాలు, పవన్ కళ్యాణ్ గారు నాకు ఇది చేస్తే బాగుంటుందేమో అని తలుచుకుంటే చాలు పవన్ కళ్యాణ్ గారు దాని మీద నిజంగా మరి ఆయనకి ఎలా తెలుస్తుంది ఏంటో తెలియట్లేదు, కానీ అంత అద్భుతంగా అక్కడ ఉన్నటువంటి ప్రజల మన్నలు పొందుతున్నారు. అంతేకాకుండా రాష్ట్రంలో ఎక్కడ మనం చూసినా కూడా పవన్ కళ్యాణ్ గారి మాటలే కాదు చేతలు కూడా బలంగా కనిపిస్తున్నాయి, చూపిస్తున్నారు కూడా. రోడ్లు కావచ్చు, డ్రైనేజీలు కావచ్చు, ఆయన శాఖకు సంబంధించినటువంటి ఏ పనైనా కూడా చాలా ఫాస్ట్గా చేసి చూపిస్తున్నటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారే అనాలి. ఇక్కడ ఉన్నటువంటి అనేక శాఖలున్నా, అనేక మంది మంత్రులు ఉన్నా, ఎంతమంది ఉన్నా కానీ పవన్ కళ్యాణ్ గారి రూటే సపరేట్ అన్నట్టుగా ఆయన మనందరికీ తెలుసు. ఆయన ఎలా ఉన్నా సరే, అక్కడ ఎంతమంది ఉన్నా సరే అందరినీ కూడా తన వైపు తిప్పుకునేటువంటి ఒక చరిష్మా ఉన్నటువంటి నాయకుడు. సో డెఫినెట్గా ఇక్కడ టీడీపీలో కావచ్చు, జనసేనలో కావచ్చు, అటు బీజేపీలో కావచ్చు, కూటమిలో ఎంతమంది నాయకులైనా ఉండండి, కానీ పవన్ కళ్యాణ్ గారి వైపే అందరి చూపు ఉంటుంది. ఎందుకంటే అది ఆయన నిజాయితీ నుంచి చూసి ప్రజలకి తెలుసు ఆయన ఏం చేయబోతున్నారు, ఎలా చేయబోతున్నారు, రేపొద్దున దేశానికి పవన్ కళ్యాణ్ గారి నియోజకవర్గాన్ని ఎలా చూపించబోతున్నారు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు మొట్టమొదటిసారిగా ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్స్ లో పోటీ చేసి గెలిచినటువంటి సీటు. అలాంటి పిఠాపురాన్ని డెఫినెట్ గా ప్రపంచంలో ఉన్నటువంటి తెలుగువారు చాలా మంది పవన్ కళ్యాణ్ గారి గురించి తెలిసిన వాళ్ళందరూ కూడా పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు ఏం చేయబోతున్నారు. ఇప్పుడు మనం అటు పిఠాపురానికి సంబంధించి ఉప్పాడ బీచ్ రోడ్ అంతా కూడా సుందరీకరణ పనులు వచ్చినటువంటి ఆరు నెలల్లోనే మ్యాసివ్ చేంజెస్ ని పవన్ కళ్యాణ్ గారు చేసి చూపించారు. అటు అటు కొత్తపల్లి రోడ్డు కావచ్చు, పిఠాపురం నుంచి కొత్తపల్లి వెళ్ళే రోడ్డు, ఉప్పాడ వెళ్ళే రోడ్లు, ఇవన్నీ కూడా చాలా చాలా దారుణమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. మనం అక్కడ గ్రౌండ్ లెవెల్లో మనం ఇంతకుముందు ఎలక్షన్స్ అప్పుడు తిరిగినప్పుడు కూడా చూపించాం. అయిపోయిన తర్వాత కంప్లీట్గా ఇప్పుడు మాత్రం వాటన్నిటినీ కూడా పవన్ కళ్యాణ్ గారు వచ్చినటువంటి ఆరు నుంచి ఎనిమిది నెలల్లో వస్తుంది. ఇప్పట్లోనే టార్గెట్ చేసుకుని ఒక్కొక్కటిగా క్లియర్ చేసుకుంటూ రావటం అనేది కూడా ఇంతవరకు వాళ్ళ ఏ నియోజకవర్గానికి కూడా ఎవరూ చేయలేకపోయారు. సో పవన్ కళ్యాణ్ గారు ఆయన నిజాయితీ ఏంటి అనేది, ఆయన ఫోకస్ ఎంత బలంగా ఉంటుంది అనేది మనం ఈ ఒక్క ఉదాహరణగా చూసుకోవచ్చు. పిఠాపురం డెఫినెట్గా రేపు ఒక అద్భుతమైనటువంటి నియోజకవర్గంగా అవార్డు తీసుకోబోతుంది అనటంలో కూడా ఎటువంటి సందేహం లేదనిపిస్తుంది. సో డెఫినెట్గా పిఠాపురం గురించి, పవన్ కళ్యాణ్ గారి గురించి ఎప్పుడు మీకు రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇస్తూనే ఉంటాం. Thank you.